తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
పుదుచ్చేరిలో లైంగిక వేధింపులకు పాల్పడి హత్యకు గురైన తొమ్మిదేళ్ల బాలిక అంత్యక్రియలకు గురువారం వందలాది మంది హాజరయ్యారు. శనివారం సాయంత్రం తప్పిపోయిన ఐదవ తరగతి విద్యార్థి మృతదేహం బుధవారం కాలువలో పడేసిన గోనె సంచిలో కనిపించిందని పోలీసులు తెలిపారు. ఆమె చేతులు కాళ్లు తాడుతో కట్టివేయబడి ఉన్నాయని వారు తెలిపారు. పిల్లలపై లైంగిక నేరాల నుంచి రక్షణ చట్టం, ఎస్సీ ఎస్టీ చట్టం కింద హత్య, లైంగిక వేధింపుల కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. పంతొమ్మిదేళ్ల యువకుడితో సహా ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేశారు మరియు కేసు దర్యాప్తు కోసం ప్రత్యేక దర్యాప్తు బృందంను కూడా ఏర్పాటు చేశారు. ఈ కేసులో పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని స్థానికులు ఆరోపించారు. ఆ ఇద్దరు వ్యక్తులు కూడా డ్రగ్స్ బానిసలు అని కూడా వారు ఆరోపించారు. మార్చి రెండున బాలిక కనిపించకుండా పోవడంతో తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఆమె ఆచూకీ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఆమె మృతదేహం ఆమె ఇంటికి సమీపంలోని కాలువలో గోనె సంచులో తేలియాడుతూ కనిపించిందని, అనంతరం పోస్ట్ మార్టం నిమిత్తం పంపించామని పోలీసులు తెలిపారు. పుదుచ్చేరి ముఖ్యమంత్రి ఎన్ రంగస్వామి, లెఫ్టినెంట్ గవర్నర్ తమిళసై సౌందరరాజన్ బాలిక కుటుంబాన్ని పరామర్శించి ఇరవై లక్షల పరిహారం ప్రకటించారు. ఈ కేసును ప్రత్యేక ఫాస్ట్ ట్రాక్ కోర్టు విచారిస్తుందని ఎమ్మెల్యే సౌందరరాజన్ తెలిపారు. దోషులకు గరిష్ట శిక్ష పడేలా ప్రభుత్వం చూస్తోంది. తక్షణమే ఫాస్ట్ ట్రాక్ ప్రత్యేక న్యాయస్థానం ఏర్పాటు చేస్తాం. నిందితులకు మరణశిక్ష విధించాలని బాధిత కుటుంబ సభ్యులు అన్నారు. చట్టాలు మన చేతుల్లోకి వస్తాయి, కానీ మానసికంగా నేను వారి పక్షాన ఉన్నాను అని ఆమె చెప్పింది. ఈ క్రూరమైన నేరాన్ని ఖండిస్తూ బుధవారం వివిధ సంఘాల సభ్యులు వీధుల్లోకి వచ్చి ఈ కేసులో చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ముఖ్యమంత్రి కారును అడ్డుకున్నారు. పుదుచ్చేరి ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు ప్రతిపక్ష భారత కూటమి, ఏఐఏడిఎంకే వేరువేరుగా రేపు బంద్కు పిలుపునిచ్చాయి. ఈ క్రూరమైన నేరం దేశాన్ని దిగ్భ్రాంతికి గురి చేసిందని కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ అన్నారు. ఉత్తరాఖండ్లో రోడ్డుపై కూర్చున్న అంకితా భండారీ కుటుంబమైనా లేదా మధ్యప్రదేశ్లో తన భార్యతో అసభ్యంగా ప్రవర్తించిన ఘటనకు న్యాయం జరగకపోవడంతో పిల్లలతో సహా ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకున్న భర్త అయినా, గ్యాంగ్ రేప్కు గురైన స్పెయిన్ టూరిస్ట్ అయినా, అటువంటి ప్రతి సంఘటన ఒక సున్నిత వ్యవస్థ మరియు క్రూరమైన సమాజానికి ప్రతిబింబం. ఇది ఒక దేశంగా మనకు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన విషయం అని ఆయన ఎక్స్ పోస్ట్లో పేర్కొన్నారు.